Hi friends, welcome back to our channel. ఎప్పుడైనా ఎవరికైనా నోటికి రుచిగా లేదా కారంగా తినాలి అనిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా రెండు గుడ్లు ఉంటే ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్తున్నాను కాదు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం, సన్నగా తరిగిన వెల్లుల్లి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని అవన్నీ బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత అందులోనే పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నారు కదా, కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు అవి ఫ్రై చేసిన తర్వాత అందులో ధనియాల పొడి, అలాగే గరం మసాలా, మెయిన్గా చాట్ మసాలా కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు అనేవి నేను చూపిస్తున్న విధంగా ప్యాన్ మొత్తం సర్దుకొని ఒక సైడ్ ఒక ఎగ్, ఇంకో సైడ్ ఇంకో ఎగ్ వేసుకోండి. రెండు ఒక దగ్గరే వేయకూడదు. అలా వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉంచుకుంటే ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని అది కూడా మూత పెట్టుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ ఉంచారంటే ఎగ్స్ అనేవి చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, నేను బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టైంలో లాస్ట్ కొత్తిమీర వేసుకొని సిమ్లో ఒక నిమిషం ఉంచితే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఎగ్స్లోకి వెళ్తుంది, టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ టేస్ట్ అనేది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇలాగా ఫ్రైగా అయినా తినేయొచ్చు, అంటే ఒట్టిగా అయినా తినేయొచ్చు, లేదంటే రైస్లో వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ మసాలా గుడ్డు కారం, చాలా బాగుంటుంది. రెండు గుడ్లు ఉంటే సరిపోతుంది, దానికోసం పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.